Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి EdariloSelyerlu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు. ఒకటో రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనము. దైవిక కృప ఎన్ని అనుకోని సంభవాలకి ద్వారాలు తెరుస్తుందో కదా. పేద విధవరాలు ఎన్నడూ ఊహించని విధంగా ప్రవక్తని పోషించేందుకు ఆజ్ఞాపించబడింది. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని అన్నాడు దేవుడు ఆ ప్రవక్తతో. కాకోలములు కెరీతు వాగు దగ్గరకు ఆహారం మోసుకెళ్లేందుకు ఆజ్ఞాపించబడ్డాయి. నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అన్నాడు దేవుడు ఆ ప్రవక్తతో. మన దారంతా అనుకోని సంభవాలే. నిటారు కొండను చూసి మనం భయపడతాం, కానీ మనం దాని అడుగుకు చేరుకోగానే మనల్ని సేద తీర్చే నీటి ఊట మనకి కనిపిస్తుంది. మార్గాన్ని సిద్ధపరిచే దేవుడు యాత్రికుని కంటే ముందే అక్కడికి చేరుకుంటాడు. మన చివరి మజిలీ కోసం మన ప్రియ ప్రభువు బస సిద్ధం చేస్తున్నాడు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి మిమ్మును తీసుకుని పోవుదును అన్నాడు ఆయన. కాని పిడికెడు పిండి చేత పట్టుకొని చివరి భోజనం కోసం సిద్ధపడుతున్న ఆ విధవరాలు ప్రవక్తకి ఆతిథ్యం ఇవ్వమని ఆజ్ఞాపించబడడం ఆశ్చర్యంగా లేదు? కాని దేవుడు అసాధ్యాలనే మన ముందుంచుతాడు. అన్నీ ఉన్నా ఒక ధనికుడి ఇంట్లో ప్రవక్త ఆతిథ్యం పొందడంలో ఆశ్చర్యమేముంది? అది వినటానికి చప్పగా లేదు. అద్భుతాలు ఆశించే ప్రవక్తకి అది విసుగనిపించదు. ఖాళీ తొట్టిలోంచి ఆహారం సిద్ధం కావడం ఎంత ఆశ్చర్యం! దేవుని కార్యాలన్నీ ఆశ్చర్యంగానే ఉంటాయి మరి. సున్నితమైన సన్నని దారాల క్రింద గొప్ప బరువులను వేలాడతీయడాన్ని ఆయన ఇష్టపడతాడు. స్వల్పమైన వాటితో గొప్ప కార్యాలను చేయడాన్ని ఆయన కోరుకుంటాడు. ప్రవక్త పేదరికాన్ని అత్యధికమైన క్రీస్తు మహదైశ్వర్యంగా మార్చడాన్ని ఆయన ఆశిస్తాడు. ఆ పేద విధవరాలు తన వద్దనున్న చిట్ట చివరి పిడికిడి పిండిని ప్రవక్త కోసం త్యాగం చేసింది. ఫలితంగా కరువు కాలమంతా సమృద్ధితో పోషించబడింది. దేవుని విధానాలు ఇలానే ఉంటాయి. ఆయన నాకు ఎలా పరిచయమయ్యాడో తెలుసా? నేను ఆయన గురించి చాలా విన్నాను, కానీ ఆయన్ని నేను నిర్లక్ష్యం చేశాను. అనుదినం ఆయన నాకు బహుమతులు, జ్ఞాపికలు పంపిస్తూ ఉండేవాడు. అయినా నేనెప్పుడూ ఆయనకి ఒక్కసారి కూడా కృతజ్ఞతలు తెలుపలేదు. ఆయన నా స్నేహం కోసం ఆశపడుతున్నట్టుగా అనిపించేది. కానీ నేను నా స్నేహహస్తాన్ని ఆయన వైపుకు చాచలేదు. నేను బికారిగా, నిరాశ్రయుడిగా, తిండి తిప్పలే లేకుండా ఆకలికి అలమటిస్తూ తిరుగుతున్నప్పుడు ఆయన నాకు ఇల్లు వాకిలి ఇచ్చి అన్నం పెట్టి ఆదరించాడు. కానీ నేను ఆయనకు కృతజ్ఞత కనపరచలేదు.
చివరిగా ఆయన నాకెదురుగా వచ్చి కన్నీళ్లు కార్చుతూ నా స్నేహం కావాలన్నాడు. నాలో నిలిచి ఉండు, నేను నీలో నిలిచి ఉంటాను అన్నాడు నాతో. అంతే, నేనాయనను పెనవేసుకున్నాను. ఇప్పుడు ఆయన నన్నెంత బాగా చూసుకుంటున్నాడో తెలుసా? నా అక్కరలన్నీ తీరుస్తున్నాడు. నేను అడగనివన్నీ కూడా నాకు ఇస్తున్నాడు. నా అవసరాలన్నీ ఆయన ముందే ఊహిస్తాడు. ఇంకేం కావాలో అడుగు అంటాడు. నా గత కృతజ్ఞతని నాకెన్నడూ జ్ఞాపకం చేయడు. నా గత తప్పిదాల కోసం నన్నెన్నడూ గద్దించడు. ఆయన గురించి ఇంకాస్త నన్ను చెప్పనివ్వు. ఆయన మంచివాడే కాదు, గొప్పవాడు కూడా. ఆయన ప్రేమ వాస్తవమైనదే కాదు, శాశ్వతమైనది కూడా. ఆయన వాగ్దానాలు చేయడం మాత్రమే కాదు, నెరవేరుస్తాడు కూడా. ఆయన నా ప్రేమని ఆశించేవాడు మాత్రమే కాదు, నా ప్రేమకి అర్హుడు కూడా. ఆయనకి నేనెంతో రుణపడి ఉన్నప్పటికీ రుణదాత అని తనని పిలవద్దంటాడు, స్నేహితుడు అని పిలవమంటాడు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.